సినిమా ఇండస్ట్రీలో పూర్తిగా లెక్కలు మారిపోతున్నాయి. ఎప్పుడెప్పుడు ఏ ఏ సినిమాలు హిట్ అవుతాయో, ఏ ఏ సినిమాలు ఫ్లాప్ అవుతాయో ఎవరు కూడా గెస్ చేయలేకపోతున్నారు. ఒకరు ఇద్దరు కాదు, చాలామంది ఇదే విధంగా మాట్లాడుకుంటున్నారు. అయితే ఇండస్ట్రీలో ఒక సినిమా హిట్ అయ్యిందంటే ఆ సినిమా రికార్డ్స్ బీట్ చేసే సత్తా ఉన్న సినిమా మరి ఏది వస్తుంది అంటూ జనాలు వెయిట్ చేసే రోజులు ఇవి. ఇప్పుడు పుష్ప టూ సినిమా రికార్డ్స్ని బీట్ చేసే సినిమా ఏ మూవీకి ఉంది అని మాట్లాడుకుంటున్నారు. కొంతమంది సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కాంబోలో రాబోయే స్పిరిట్ మూవీ అంటుంటే, మరికొంతమంది ఏమో మహేష్ బాబు రాజమౌళి సినిమా అని అంటున్నారు. కాగా ప్రజెంట్ ట్రిపుల్ ఆర్ సినిమాకి తలదన్నే రేంజ్లో మరొక మల్టీ స్టారర్ సినిమా రాబోతున్నట్లు ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, బడా ప్రొడ్యూసర్ ఈ సినిమా సెట్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారట. కోలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా పాపులారిటీ సంపాదించినటువంటి సూర్య, అదేవిధంగా అల్లు అర్జున్లను హీరోలుగా పెట్టి ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో ఈ బిగ్ బడా మల్టీ స్టారర్ మూవీని ప్లాన్ చేయబోతున్నారట దిల్ రాజు. ఈ సినిమా కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టడానికైనా సరే సిద్ధంగా ఉన్నారట. సినిమా చరిత్రని తిరగరాసే విధంగా ప్రశాంత్ నీల్ ఈ మూవీని డైరెక్ట్ చేయాలి అంటూ దిల్ రాజు ముందే చెప్పేశారట. ఈ క్రేజీ కాంబోని సెట్ చేసే పనిలో బిజీ అయిపోయాడు దిల్ రాజు అంటూ ఫిల్మ్ ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో సోషల్ మీడియాలో సినిమా ఇండస్ట్రీలో ట్రిపుల్ ఆర్కి అమ్మమ్మగుడు లాంటి సినిమా రాబోతుంది అంటూ జనాలు మాట్లాడుకుంటున్నారు. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. రాజమౌళి డైరెక్షన్లో వచ్చినటువంటి ట్రిపుల్ ఆర్ సినిమా ఎలాంటి సంచలనాలు సృష్టించిందో మనకందరికీ తెలిసిందే. అలాంటిది ఆ సినిమాని తలదన్నే విధంగా ఉండాలంటూ దిల్ రాజు అనడంపై సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతోంది.